పెద్దపల్లి జిల్లాలోని బొంపల్లి గ్రామంలో స్వయంగా వెలిసిన రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలను గ్రామస్తులు ఘనంగా నిర్వహిస్తున్నారు. బ్రహ్మోత్సవాలలో నాలుగవ రోజులో భాగంగా రంగ రంగనాథ స్వామి ఆలయం చుట్టూ ఉదయం రథోత్సవంతో పాటు సాయంత్రం ఎడ్ల బండ్ల ప్రదర్శన నిర్వహించారు. ఈ ఎడ్ల బండ్ల ప్రదర్శన చూడడానికి జిల్లా నలుమూలల నుంచి వేలాదిగా భక్తులు తరలివచ్చి తిలకించారు. బొంపల్లి, అప్పన్పేట గ్రామాల రైతులను తమ ఎడ్ల బండ్లతో ఆలయం చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసి రంగనాథ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం రంగనాథ స్వామి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తామని, స్వామివారి దయతో గ్రామాలు సుభిక్షంగా ఉంటాయని అన్నారు. రేపటి ఉద్వాసన ప్రక్రియలో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయని పేర్కొన్నారు.
శ్రీ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా నాలుగవ రోజు ఎడ్ల బండ్లు తిరుగుడ కార్యక్రమము విజయవంతంగా జరిగింది. ఎప్పటిలాగే మా అప్పన్నపేట గ్రామస్తులు మా సోదరుడైన సత్యనారాయణ రెడ్డి గారు ఆధ్వర్యంలో వారి ఊరు నుంచి ప్లస్ అలాగే మా బొంపల్లి గ్రామం నుంచి పలు ఎడ్ల బండ్లు రైతులు దేవాలయం చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగినందుకు ఆలయం తరఫున అందరికీ కృతజ్ఞతలు.